పలానా ఆ, అన్ని ఆచారాలండి, సంప్రదాయాలండి. ఈ మధ్య చూస్తా ఉన్నా నేను, ఒక కుటుంబం చక్కగా ప్రార్థన పెట్టుకొని గృహప్రవేశంలోకి వెళ్ళారండి. నేను వెళ్ళలేదు, కానీ ఎవరో ఫొటోస్ షేర్ చేస్తే అందులో చూసాను నేను. నేను వెళ్ళిన గృహప్రవేశం కాదు అది. అయితే వాళ్ళు కూడా విశ్వాసులే, వా- మరొక ప్రాంతంలో, రాజమండ్రిలో కాదు వాళ్ళు ఉండేది. గృహప్రవేశానికి వాళ్ళు వాళ్ళ దైవజన్ని పిలుచుకున్నారు, ప్రార్థన పెట్టుకున్నారు. దాంతో పాటు కిచెన్లో పాలు పొంగిస్తున్నారు. అదొక ఫోటో తీసుకొని అదేదో పెద్ద హైలైట్. పాలు పొంగితే ఏమవుతుంది? పాలు పొంగించమని ఉందా Bible లో? చాలాసార్లు వ్యర్థమైన ఆచారాలు, వ్యర్థమైన సాంప్రదాయాలకి చాలా విలువిచ్చి వాటిని హైలైట్ చేసి దానివల్ల ఏదో మంచి జరిగిపోద్ది అనే ఒక భ్రమలో బ్రతుకుతా ఉన్నావే. Are you following the worldly practices more than God's word? దేవుని వాక్యం కన్నా ఎక్కువ ఆ మూఢనమ్మకాలకు, ఆచార వ్యవహారాలకు నువ్వు ఎక్కువ స్థానం ఇస్తా ఉన్నావు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నావు. దేవుని పెట్టు ముందు, ఇవేం అక్కర్లేదు. దేవుని ముందు పెట్టు. నీకు ముందుగా నడిచేవాడు నీ దేవుడైనా యెహోవాయే. ప్రభుకు అప్పగించు. ప్రభు, నా ముందు నువ్వు వెళ్ళయ్యా, నా మార్గాలను నువ్వు సరళం చేయి.